మీద వస్తుంది కదా
జనసేన జనసేన సీట్ ఏదో కన్ఫర్మ్ అయింది, మీ డాక్టర్ గారికి ఇస్తున్నారు, అది ఇది వైరల్ అవుతుంది న్యూస్ అంతా. కామెంట్.
సార్. ఒక విషయము, తిరుపతి లాంటి పుణ్యస్థలంలో జనసేన తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు బలంగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చొని డిసిషన్ తీసుకొని అభ్యర్థిని ప్రకటిస్తారు ఊరికి. ఎందుకంటే బీఫామ్ వచ్చే వరకు కూడా తిరుపతి రాజకీయాలు చాలా మారిపోయినాయి, మనం చూసుంటాం. అభ్యర్థిని ప్రకటించి బీఫాములు మారిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అన్నిటి సర్వేలు ఉంటాయి. ఇప్పుడు నేను ఇన్ఛార్జ్ జనసేన పార్టీకి, నేను కూడా రేసులో ఉన్నా, నేను కూడా అడుగుతున్నా. కళ్యాణ్ గారు ఆశీస్సులు అది. మా జిల్లా అధ్యక్షులు అడుగుతున్నారు, టీడీపీలో నలుగురు అడుగుతున్నారు, ఇంకా ఎవరు రావచ్చు. సర్వేలు ఉంటాయి, ఎవరు ఇవ్వచ్చు, ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోవాలి. మా బాధ్యత ఏంది? తిరుపతిలో మేము గెలిపించుకోవాలి. ఇంతవరకు సీట కన్ఫామ్ అని చెప్పి ఇరు పార్టీలో ఎవరికైతే హామీలు ఇవ్వలేదు. ఈ విషయం దయచేసి ఎవరు ఆందోళన చెందకండి, ఎవరు ప్రలోభాలకు లొంగకండి. సీటు అనేది కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు డిసిషన్ తీసుకొని ఇద్దరు ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి పలానోడి సీటు ఇస్తున్నామని చెప్తే ఎవరికి సీటు ఇచ్చినా మేము గెలిపించుకునే బాధ్యత మాది. అంతేకాని ఈ రేసులో చాలామంది ఉంటారు, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు రేసులో, తప్పు కాదు, ప్రయత్నించిన తప్పు కాదు. సర్వేలు ఉన్నాయి, మంచి జెండా చూస్తారు, ఎవరు గెలుస్తారు తర్వాత ఇస్తారు. అదే దయచేసి కార్యకర్తలు, రెండు ఇరు పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందొద్దండి. దయచేసి పూలు, బుకేలు, శాలువాలు డబ్బులు వేస్ట్ చేయొద్దండి. ఇంకా సమయం ఉంది. ఆ సమయానికి ఇద్దరు పార్టీ అధ్యక్షులు చెప్పినప్పుడు మనం చేద్దాం. ఖచ్చితంగా తిరుపతి గెలిచే సీటు ఖచ్చితంగా తిరుపతి మేము కొడతాం. జనసేన టీడీపీ అలయన్స్ ఏ అభ్యర్థికి ఇచ్చినా మేము కొడతాం, మేము గెలుస్తాం. ఈ రూమర్స్ పుకార్లు చకర చకర సోషల్ మీడియాలో జరుగుతుంటాయి. రోజుకు ఒక అభ్యర్థి వస్తాడు, అదే ఎవరికి ఇంకా ప్రకటించలేదు, ఎవరికి హామీ కూడా ఇవ్వలేదు. ప్రయత్నాలు మంతనాలు జరుగుతున్నాయి. ఓ పదహైదు రోజుల్లో అభ్యర్థి కన్ఫర్మ్ చేసినప్పుడు ఇదే ప్రెస్ క్లబ్లో అందరం కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి తిరుపతి అభ్యర్థి కోసం సాయ శక్తుల కృషి చేసి గెలిపిస్తాం మేమందరం.
అంటే మీకైతే అభ్యర్థులే లేరు అని రోజా అంటున్నారు.
టికెట్.
ముందు రోజా నగిరికి అభ్యర్థి లేదు. ఇప్పుడు రోజాకి నగిరిలో సర్వే చేస్తే వైసీపీ సర్వే ఇరవై ఐదు వేలు ఓడిపోతుంది, టీడీపీ సర్వే నలభై వేలు ఓడిపోతుంది, వాళ్ళ కుటుంబ సర్వే చేస్తే యాభై వేలు ఓడిపోతుందట. రోజాకే సీట్లు అభ్యర్థులు లేరు ఈసారి. మాకు అభ్యర్థులు ఇప్పుడు ఇప్పుడే చెప్పాం కదా, టీడీపీలో ఐదు మంది ఉన్నారు, జనసేనలో ముగ్గురు ఉన్నారు, రాష్ట్రం అంతా ఇట్టే ఉంది. ప్రతి చోట అభ్యర్థులు పోటీ పోటీ పడుతున్నారు, చాలామంది పార్టీలు చేరుతున్నారు. అభ్యర్థులు మాకు లేక కాదు, మీకు అభ్యర్థులు లేక మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారు అభ్యర్థుల్ని. ఇప్పుడు నగిరికి రోజాకి సీట్ లేదు. ఆమె ఎన్ని బ్యాటింగ్ చేసినా ఎన్ని బౌలింగ్ చేసినా సీట్ లేదు. ఒక అధికారి నాతో మాట్లాడుతూ చెప్పాడు, ఇది ఒక నాలుగు వందల యాభై ఐదు వందల కోట్లు స్కామ్ ఇది అన్నాడు. రేపు మా అధికారం రాగానే ఫస్ట్ కేసు ఆ స్కామ్ బయట తీస్తాం. ఎవరికి ఎన్ని కోట్లు ఇచ్చారు? ఒక బాలు బ్యాట్కి ఐదు వందల కోట్లు అవుతుందా? గ్రౌండ్లో నీళ్ళదే, గ్రౌండ్ వీళ్ళవే, భోజనాలు ఆ స్థానిక ఎమ్మెల్యే పెడుతున్నాడు, అక్కడున్న ఎమ్మెల్యేలు, అభ్యర్థులు, వాలంటీర్లు, జన వైసీపీ కార్యకర్తలే. బ్యాటుకు బాల్కి ఐదు వందల కోట్లు అంట. అదే బ్యాట్ బంగారు బ్యాట్ ఏమైనా అవన్నీ కూడా విచారిస్తాం, రేపు ఎంక్వైరీ చేస్తాం, వదిలే ప్రసక్తే లేదు. ఆడుదాం ఆంధ్ర కాదు, ఆడుదాం వైసీపీ వాళ్ళతో.